హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి వ్లాగ్ అండి. ఇది మా తేజ మా బావ కూతురు, తనకి ఒడిబియ్యం పోసామన్నమాట. వాళ్ళకిద్దరికి పోసాము, భార్య భర్తకి. పూజ అయితే మేము ఇలా చేసుకున్నాము. ఈ రోజు నుంచి పూజ స్టార్ట్ అయిందండి. శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకున్నాము. ఇంకా అమ్మాయికి ఏమేమి పెట్టామో అవన్నీ కూడా ఇలా దేవుని ముందర పెట్టి దేవునికి కలశం పెడతాం చూడండి. కలశం పెట్టి మనం చేసుకున్న వంటలన్నీ దుబ్బోలిగలు చేశానండి. ఓలిగ, ఆ తర్వాత ఉర్లగడ్డ, పప్పు, రసం, అన్నం చేశాను. ఆ అమ్మాయి శారీ వచ్చేసి త్రీ థౌజండ్ పడింది. వర్క్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడిందండి. చాలా బాగుంది వర్క్ వచ్చేసి. తనకి ఇంగ్లీష్ కలర్ శారీస్ లేవన్నట్లు ఆ శారీ తీసుకుంది. చాలా బాగుంది కట్టుకున్నా కూడా. చూడండి, ఇక్కడ వాళ్ళకి ఇద్దరికి ఒడిబియ్యం పోస్తూ ఉంది. టు ముఖానికి, కాళ్ళకు, చేతులకు అంతా పసుపు రాసి తర్వాత కుంకుమ పెట్టి మళ్ళీ అన్ని వర్ణిస్తారండి. మీ సైడ్ మీకు ఎలా వర్ణిస్తారు ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు కానీ వీడియో అయితే కామెంట్స్ అయితే అస్సలు రావట్లేదు, లైక్స్ అయితే అస్సలు రావట్లేదండి. నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కాసేపల్లికి వెళ్తారండి. ఇక్కడ ఒడిబియ్యం అంతా అయిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి పెద్ద మా ఇంటి అమ్మవారు వచ్చేసి పెద్దమ్మ తల్లి అండి. పెద్దమ్మ తల్లికి టెంకాయ కొట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఒడిబియ్యం అక్కడే వదిలేసి ఒక బ్యాగ్లో పెట్టుకొని వస్తాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వస్తారు. మా సైడ్ అయితే, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే రారండి. ఒడిబియ్యం కట్టుకున్న తర్వాత ఇంక ఎంతసేపు ఉన్నా బస్సు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే, వెహికల్ వచ్చే వరకు బయటే ఉండాలి. కానీ మా కావేరి సముద్రంలో అయితే బయటకు వస్తా, బయటకు పోయి వచ్చిన తర్వాత గుడి దగ్గర పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో కూడా వస్తారండి. ఒక్కొక్క సైడ్ ఒక విధంగా ఉంటుంది పద్ధతి. మీ సైడ్ పద్ధతి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా శారీకి అంతా అవుతుందని ఒక డ్రై గుడ్డ పరిచి కుంకుమ పసుపు అన్ని వేసి తర్వాత మనం తెచ్చినవి ఏవేవి ఫస్ట్ పోగునులు కడుతూ ఉన్నారు చూడండి. ఒకటి ఒడిబియ్యంలో పెడతాము, ఒకటి మెల్లో వేసుకోవచ్చు. అలాగే పూలు అమ్మాయికి తెచ్చిన గాజులు ఆల్రెడీ వేసేసుకుందనమాట. ఇంకా మూడు కొబ్బరి గిన్నెలు కానీ లేదా ఐదు కొబ్బరి గిన్నెలు కానీ పెడతామండి. ఫస్ట్ టైం అయితే తొమ్మిది కొబ్బరి గిన్నెలు కూడా పెడతారు. ఇంకా ఈ అమ్మాయి ఫస్ట్ టైం ఏం కాదు కాబట్టి అమ్మాయికి రెండు, అబ్బాయికి ఒక కొబ్బరి గిన్నెతో వర్ణిస్తుంది. ఎవరిని పిలవలేదనమాట. ఓన్లీ సింపుల్గా మే మా ఇంట్లో మాత్రమే. ఇంకా మా వదిన, పక్కింటి అక్క వరలక్ష్మి అక్కను, మా గీత, మేము ఐదు మంది మాత్రమే పోసినాము.
పై చీర అండి, అది నా దగ్గరే తీసుకుంది పై చీర. అంటే వాళ్ళ నాన్న పెట్టాడు ఒడిబియ్యము. అంటే తనకి అమ్మ లేదండి, అమ్మ లేదు, నాన్న ఒకరే ఉన్నారు. కాబట్టి తను ఎప్పుడు వచ్చినా మా ఇంట్లోకి వస్తుంది. అంటే మా పెద్ద మామ కొడుకు అండి మా బావ. మా మామ వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, వీళ్ళు వీళ్ళుని ఇంకో బావ ఉంటారనమాట. మా పెద్ద మామకి ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు. మా మామకైతే ఓన్లీ ముగ్గురు కొడుకులే. కాబట్టి వీళ్ళు ఈ పాప ఎప్పుడు వచ్చినా ఇంకా మా ఇంటికే వస్తుంది. ఇంకా నా వాళ్ళ నాన్న కూడా మా ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి ఇంకా ఇక్కడే అన్నీ చేస్తామన్నమాట. ఇండ్లు ఉంది పక్కన పక్కనే అన్నీ ఉన్నాయి వరుసన. కానీ బావ ఒకడే ఉంటాడు కాబట్టి తను ఇక్కడే ఉంటుంది, మా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా అబ్బాయికి ఇంకా పెట్టేసినారని అందరూ కట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఇంట్లో అయిపోయిన తర్వాత పెద్దమ్మ తల్లి దగ్గరకు వచ్చామండి. ఆల్రెడీ ఎవరు మేము వచ్చేపాటికి అంత పూజించి పెట్టారనమాట. ఇవి మా చెట్లకే వచ్చాయండి ఈ పూలు. మా మాల మేమే కట్టి తీసుకొని వెళ్ళాము ఇంటి దగ్గర నుంచి. పూల చెట్లు పూలమాల కట్టుకొని వెళ్ళాము. ఇవి మా గార్డెన్లోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మా ఇంటి ముందర గార్డెన్ అనేది లేదండి, అన్నీ తీసేసినాము. మాకు మాకు మా ఇంటి పక్కల వాళ్ళకు పెద్ద గొడవ జరిగి ఇంకా ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ పీకేసినామన్నమాట. వాళ్ళు పీకేయాలి పీకేయాలని అందరినీ పెద్ద మనుషుల్ని పిలిచి పంచాయతీ పెట్టించినారండి. అందుకని చెట్లు అనేది పీకేసినాము. నేనైతే మూడు రోజులు బాగా ఏడ్చేసినాను అన్ని చెట్లు పోయేపాటికి. ఏం చేస్తావో తప్పదు, చెట్లు ఉంటే ఓడ్చలేకపోయినారు. చెట్లు అయితే మా ప్లేస్లోనే ఉండేవండి. కానీ వాళ్ళు ఓడ్చలేక వాళ్ళ ఇంటి పక్కలోకి వాళ్ళ గోడకు తగులుతూ ఉన్నాయని పీకేయమన్నారు. మీకు అట్లా ఎప్పుడైనా ఇబ్బంది జరిగిందా? మాకైతే నాలుగు నెలల నుంచి చాలా ఇబ్బంది పెట్టారండి. చెట్లు పీకేయండి చెట్లు పీకేయండి అని గొడవ పడడం అట్లా జరిగింది. ఎందుకో నాకు ఈరోజు చెప్పాలనిపించింది, మీతో చెప్తూ ఉన్నాను. చెప్తే కొంచెం బాధ తగ్గుతుంది కదా అలా అని. ఇక్కడ మా వదిన అంత పెద్దమ్మ తల్లికి పూజిస్తూ ఉంది చూడండి. ఎప్పుడు టెంకాయలు కొట్టినా కూడా మేము పెద్దమ్మకు జోడు కొడతామండి, సింగిల్గా అయితే కొట్టమన్నమాట. మా ఇళ్ళల్లో వాళ్ళు గడ్డం వాళ్ళు, తర్వాత పామిరెడ్డి వాళ్ళు, ఇంకా వేరే వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరం కూడా ఎప్పుడు కొట్టినా కూడా రెండు టెంకాయలు కొడతాం అనమాట, జోళ్ళు కొడతాము. అమ్మవారిని అయితే మేము ఫస్ట్ ఫస్ట్ మేమే వస్తే అంత నీళ్ళు పోసి కడిగి అంత అదంతా తిక్కి నీట్గా కడిగిన తర్వాతే టెంకాయ కొడతామండి. ఇప్పుడు ఎవరో పొద్దున్నే ఎవరో కొట్టేశారనమాట. అందుకని మేము ఓన్లీ ఊరికే ఇట్లా బొట్లు పెట్టి ఇంకా టెంకాయ కొట్టేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి దక్షగిరి కట్ట అండి.
అందరూ ముక్కుంటూ ఉన్నారు చూడండి. మీ ఊర్లో మీ ఇంట్లో ఆడపిల్లకు ఎలా ఒడిబియ్యం వండిస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. శారీ బాగా కనిపిస్తుంది కదా, నాకైతే నచ్చిందండి. ఒక్కొక్కరికి ఒక విధంగా నచ్చుతాయి. తనకి ఈ కలర్ అంటి కలర్స్ లేవన్నట్లు తీసుకుందనమాట. వర్క్ కూడా చాలా బాగుందండి. మీకు ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది, గ్రాండ్గా ఉందండి. ఇక్కడ అమ్మవారిని ఇంకా పెద్దగా చూపిస్తూ ఉన్నాను చూడండి. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. మామూలుగా మీషోలో వీడియోలు ఎలా చూస్తారో ఇవి కూడా, ఈ బ్లాగ్స్ కూడా అలాగే చూడాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, సీ you, Tata.